రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 18,000 వేతనం వెంటనే అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కారం కోసం అంగన్వాడీలు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా కలెక్టరేట్ దగ్గర అంగన్వాడీ ఉద్యోగులు పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించారు. మహాధర్నాను ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాల ద్వారా ఐసీడీఎస్ను నిర్వీర్యం చేయాలని కుట్రలు చేస్తుందని, అందులో భాగంగా కొత్త చట్టాన్ని తెచ్చి ఐసీడీఎస్ను మూతపడే పరిస్థితులకు దారితీస్తుందని అన్నారు. గత 50 ఏళ్ల నుంచి కొనసాగుతున్న ఐసీడీఎస్ను అంగన్వాడీ ఉద్యోగుల హక్కులను నష్టం కలిగించే విధంగా ఈ విధానాలు ఉన్నాయని వారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఐసీడీఎస్ నిర్వీర్యం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చట్టానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో ఐసీడీఎస్ రక్షణ కోసం తీర్మానం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ ధర్నా అనంతరం 23 కోరికల డిమాండ్ పత్రాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి అందజేశారు. ఈ మహాధర్నాలో సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షులు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్యతో పాటు అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు నాగమణి, జిల్లా వర్కింగ్ అధ్యక్షులు కె విజయలక్ష్మి, జిల్లా కార్యదర్శి బి పార్వతి, ఉపాధ్యక్షులు మన్నెమ్మ, సైదమ్మ, కె రజిత, పరిపూర్ణ, సరిత, సుభాష్నిలి, సునంద, దాడి అరుణ, ప్రమీల, స్వప్న, పద్మ, స్వరాజ్యం, అరుణ, ఎల్లమ్మ, యాదమ్మ, అరుణ, సిఐటియు నాయకులు ఔట రవీందర్, అద్దంకి నరసింహ, పోలి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Telangana Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ధర్నా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈరోజు ముఖ్యంగా గొంతమ్మ కోరికలు కాదు, గత 14 నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీలకు 18,000 రూపాయలు కనీస వేతన చట్టం తీసుకొచ్చి జీతం అమలు చేస్తామని చెప్పారు. అట్లాగే టీఏడిఏలు కూడా రెగ్యులర్గా చెల్లిస్తామని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని చెప్పారు. అట్లాగే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో 24 రోజులు సమ్మె చేసిన సందర్భంలో టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ మేము వచ్చినాక మేము కూడా కొనసాగిస్తామని చెప్పారు. 23 డిమాండ్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్ల ముందు ధర్నా జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైన ఈ బడ్జెట్లో ఈరోజు ఐసీడీఎస్కు సరైన నిధులు కేటాయించి ఈరోజు వాళ్ళ ఏదైతే ప్రకటించారో 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ఈరోజు అసెంబ్లీలో ప్రకటించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు ఈరోజు ఖాళీ పోస్టులు కూడా చాలా భర్తీ చేయాలి, ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. కానీ ఈరోజు అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు చదువుకున్న వాళ్ళకే ప్రమోషన్లు కల్పించాలని చెప్పేసి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటితో పాటు టీఏడిఎలతో పాటు ఇవన్నీ కూడా నెల రెగ్యులర్గా ప్రతి నెల ఫస్ట్ తారీఖు జీతం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ అడుగుతున్నాం. చాలా కాలం అవుతుంది. వీటన్నిటితో పాటు ప్రభుత్వం చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. సర్వేల పేరుతోటి ఇంటింటికి తిప్పుతుంది, చాలా కార్యక్రమాలు నిర్వహించుకొని వాడుకుంటుంది. వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం ఉండాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు జరుగుతున్న ధర్నా ఈరోజు ప్రారంభం మాత్రమే. ఈ ఉద్యమం మళ్ళీ శ్రీకారం చుడుతుంది. ఈ ఉద్యమానికి తలొగ్గి గతంలో ప్రకటించిన ప్రభుత్వం ఏదైతుందో హామీని నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
మాకు ప్రతి నెల 1వ తారీఖున జీతాలు రావాలని కోరుతున్నాం. అదేవిధంగా 60 ఏండ్లు నిండకున్న అనారోగ్య పరిస్థితుల్లో చాలామంది టీచర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా రిటైర్మెంట్ కల్పించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కూరగాయల బిల్లులు, పెండింగ్ బిల్స్ అన్నీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మేము గత ప్రభుత్వంలో 24 రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసినప్పుడు మా టెంట్ దగ్గరికి ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ మాకు చాలా హామీలు ఇచ్చారు. ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కనీస వేతనం 18,000 రూపాయలు ఇస్తామని మాకు ముందు ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు చెప్పారు. కానీ ఇంతవరకు మాకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడున్న అసెంబ్లీలోనైనా మాకు అంగన్వాడీలను గుర్తించి వాళ్ళు కనీస వేతనం అమలు చేయాలని కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం మాకు మేము 24 రోజులు సమ్మె చేసినప్పుడు ఇప్పుడున్న ప్రతి మినిస్టర్, ప్రతి ఎమ్మెల్యే అందరూ కూడా మా టెంట్ల కిందకి వచ్చి మాకు హామీ ఇచ్చిర్రు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ వాళ్ళు నెరవేర్చకపోయినా మేము నెరవేరుస్తామని చెప్పారు. కనీస వేతనం 18,000 ఇస్తా అన్నారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 2 లక్షలు లక్ష ఇస్తా అన్నారు. ఇంకా మీకు ఏ ఇబ్బందులున్నా మిమ్మల్ని ఏ ప్రకారంగా మేము ఇబ్బంది పెట్టామని చాలా హామీలు ఇచ్చారు. కానీ వాళ్ళు ప్రభుత్వం వచ్చినాక కనీసం అంగన్వాడీలని గత ప్రభుత్వానికంటే కూడా చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. అంగన్వాడీల బాధని అర్థం చేసుకోవట్లేరు. కాబట్టి మాకు ఆన్లైన్ వర్క్ కూడా కొంతవరకు తగ్గాలి, ఇతర పనులు కూడా తగ్గాలి. అదర్ డ్యూటీస్ మేము ఏమీ చేయకుండా చూడడానికి ట్రై చేయాలి.